హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అదిరిపోయే 3 శుభవార్తలను అయితే చెప్పారు. ఈ వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీన నేరుగా తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. అలాగే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో మొదటగా అయితే అందజేస్తామని అయితే తెలిపారు. ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు, మొదటగా ఏ పథకాలకు సంబంధించి సంతకం అనేది కూడా పెట్టబోతున్నారు, ఏ మహిళలు అర్హులు అవుతారు, అనర్హులు ఎవరు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 9వ తారీఖునైతే ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తదనంతరం వివిధ పథకాలకు సంబంధించి ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తారనేది కూడా విత్ లైవ్గా ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తారు. అంటే చేయూతకు సంబంధించి, అమ్మఒడికి సంబంధించి, రైతు భరోసా, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి, ఉచిత ఫ్రీ బస్సు, వివిధ పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. మొదటగా అయితే మనకు అందిన సమాచారం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖున అయితే నేరుగా 4,000 రూపాయలు అనేది కూడా ప్రతి పెన్షన్దారులకు కూడా శుభవార్తనైతే చెప్పారు. 4,000 రూపాయల చొప్పున పెన్షన్ల అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. వివిధ పథకాలకైతే అప్డేట్ అనేది కూడా రానుంది. ఇది అప్డేట్.